తట్టుకోలేక ఆకులన్నీ ఎండిపోతాయండి. ఇవ్వడం వల్ల మనకి మొక్కలకి చాలా ఎక్కువగా తెచ్చి మార్చలేము కదా. పండ్ల మొక్కలు ఏంటంటే మనం తొందరగా. హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మన చుట్టూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు నేను మీకు గార్డెన్లో నేను ఏం చేయబోతున్నాను అనేది మీకు చూపిస్తానండి. ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ చేయాల్సిన పని. మొక్కలకి ఇలాంటి బలం ఇస్తే చాలా బాగా బాగుంటాయి మొక్కలు, చాలా ఆరోగ్యంగా ఆనందంగా. అంటే ఏంటంటే ఇప్పుడు మనం భోజనం చేసామనుకోండి, ఎంత ఎనర్జెటిక్గా చాలా ఏదో కడుపు నిండి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం కదా, ఆ విధంగా ఉంటుందండి మొక్కలకు గనక ఇది ఇస్తే. ఏంటా అనేది చూడండి ఒకసారి. నేను తెచ్చుకున్న ప్యాకెట్స్ ఇగోండి. ఇక్కడ నేనైతే ఇంకా ఓపెన్ కూడా చేయలేదు. ఊరు వెళ్ళినప్పుడు నేను ఎప్పుడు తెచ్చుకుంటూ ఉంటానని చెప్పాను కదండి. మెన్యూర్ అండి, ఎప్పుడు కూడా మొక్కలకి తప్పకుండా ఇవ్వాల్సిన ఫర్టిలైజర్ ఇది. కనుక ఇది ఫుడ్ రూపంలో మొక్కలకు అందిస్తే మెన్యూర్ని చాలా బాగుంటాయి మొక్కలు, చాలా ఆరోగ్యంగా ఆనందంగా గ్రీనీగా చాలా హెల్దీగా కనిపిస్తాయి. అలాగే ఈల్డ్ కూడా బాగా వస్తుందండి. మెన్యూర్ అనేది తప్పకుండా ఇవ్వాలి. నేను వెళ్ళినప్పుడు పశువుల ఎరువు ఏదైనా పర్లేదండి, ఆవులదైతే ఇంకా చాలా బెటర్ అనమాట. మనకి దొరకనప్పుడు గేదెలదైనా బెస్టే తెచ్చుకుంటే. నాకైతే ఇప్పుడు నేను ఆవులు నాకు దొరకలేదు, అందుకనే గేదెల ఎరువే తెచ్చుకున్నాను. చాలా మంచిదండి మొక్కలకి ఇప్పుడు ఇస్తే. ఇది మట్టిలోని సారవంతం చేసి మొక్కలకి మంచిగా బలాన్ని ఇస్తుంది. సో ఇది ఏ టైంలో ఇవ్వాలి అంటే ఈవినింగ్ టైంలోనే ఇవ్వాలండి. ఎప్పుడైనా కూడా మనం ఘనజీవామృతం లాంటిది అంటే ఘన పదార్థాలు ఇచ్చేటప్పుడు మనం ఈవినింగ్ ఇచ్చి చక్కగా కొంచెం మట్టిని తవ్వి ఇవి వేసి చక్కగా వాటరింగ్ చేసాం అనుకోండి, ఆ మొక్కకి చాలా బాగుంటుంది, హెల్తీగా ఉంటుంది. అయితే ఇప్పుడు నేను కొన్ని మనం చూస్తూనే ఉంటాం, ఎప్పుడు పశువుల ఎరువు అంటే ఇప్పుడు పశువుల ఎరువు లేనప్పుడు మనం కిచెన్ కంపోస్ట్ అనేది ఇస్తూ ఉంటాము. కానీ మన దగ్గర పశువుల ఎరువు అవైలబుల్గా ఉందంటే మాత్రం దీనికి మించిన ఎరువు అనేది మొక్కలకి లేదండి. సో మనకి ఎక్కువ దొరకదు కాబట్టి నేను వెళ్ళినప్పుడల్లా ఖచ్చితంగా వాళ్ళు ఏమైనా ఫీల్ అయినా కూడా తప్పదండి, అడిగి తెచ్చుకోవాలి తప్పదు. ఎందుకంటే మనకి ఇలాంటిది దొరకవు ఇక్కడ. మాకు అసలు ఎవరైనా అడిగినా కూడా ఇక్కడ అవైలబుల్గా లేదు. సో సిటీకి ఇక్కడ దొరకవు కాబట్టి మనం ఊర్లు వెళ్ళినప్పుడు తెచ్చుకోవాలి. నేనైతే తెచ్చేసుకున్నానండి. ఈ ప్యాకెట్స్ అన్నీ కూడా గార్డెన్లో ప్రతి మొక్కకి నేను ఇప్పుడు ఇచ్చేస్తాను. కానీ ముఖ్యంగా పండ్ల మొక్కలకి చాలా యూస్ఫుల్ అండి. పండ్ల మొక్కలు చూసారా, ఒక్కసారిగా అంత కాపు అయిపోయి ఆగిపోయి అనమాట మన గార్డెన్లో. అన్నీ జామ మొక్కలు, నారింజ, దానిమ్మ, మొత్తం సపోటా అన్నీ కూడా క్రాప్ ఎక్కువగా ఇస్తున్నప్పుడు, అది ఎక్కువ క్రాప్ మనం తీసుకుంటున్నప్పుడు దానికి బలం కూడా ఇస్తేనే మళ్ళీ మనకి పూత పెరిగి కాపు కాయలుగా మారి మళ్ళీ మనకి వస్తాయన్నమాట ఫ్రూట్స్. సో అందుకని ఇప్పుడు నేను ముఖ్యంగా ఇప్పుడు ఆ మొక్కలన్నిటికీ ఇచ్చేస్తాను.
ఈ వరుస అంతా కూడా మనకి ఫ్రూట్ ప్లాంట్స్ ఉన్నాయి, మీకు తెలుసు కదండి. అది ఎలా ఇవ్వాలంటే కొంచెం మట్టి తవ్వేసి, అది నేను చిన్న చిన్న బకెట్స్లోనే వేసుకున్నానండి, పెద్ద పెద్ద పాట్స్లో అయితే వేయలేదు. ఓన్లీ ఒక ఫిఫ్టీన్ లీటర్స్ అలాగే ట్వెల్వ్ లీటర్స్ బకెట్స్లో మాత్రమే సపోటా అయినా, నారింజ అయినా, అలాగే ఇక్కడ మనకి పోమ్ గ్రానైట్ అయినా, జామ అన్నీ కూడా అలాంటి చిన్న చిన్న పాట్స్లోనే వేసాం కాబట్టి అస్తమానం తీయలేం కదా, కాబట్టి ఇది మనం తప్పకుండా కొంచెం మట్టి తవ్వి అందులోని మెన్యూని వేసేద్దామండి. మీకు చూపిస్తాను ఎలా వేస్తున్నాను ఏంటనేది, కొంచెం తవ్వి వేయాలి. ఓకే అండి, ఇప్పుడైతే ఇది మనం మొక్కలకి అప్లై చేసేద్దాము. మీరు కూడా తప్పకుండా మెన్యూర్ దొరికితే మాత్రం ఇవ్వండి. ఇప్పుడు ఈ ప్యాకెట్స్ అన్నీ ఓపెన్ చేస్తానండి. ఇది ఆరు నెలలు మాగిన పశువుల ఎరువు అయితే చాలా మంచిది. ఆరు నెలల వరకు మనం పచ్చిది మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మొక్కలకు వేయకూడదండి. హీట్ ఎక్కిపోయి మొక్కలు చనిపోతాయి, ఆ వేడి తట్టుకోలేక ఆకులన్నీ ఎండిపోతాయండి. అందుకని బాగా మీకు చూపిస్తాను ఎలా ఉందనేది. బాగా మా మాగిన పశువుల ఎరువు ఇంపార్టెంట్ అనమాట. ఇక్కడ వంపుదాము, ఇదిగోండి ఇలా ఉంటుంది అనమాట. మనకి బాగా మాగింది చక్కగా ఇలాగ ఉంటుంది, తేలికదండి, చాలా మనకి లైట్ వెయిట్ అనమాట. ఇది ఇవ్వడం వల్ల మనకి మొక్కలకి చాలా ఎనర్జీ వస్తుంది, మంచిగా ఎదుగుతాయి. మీకు ఇలా చూపిస్తాను చూడండి, ఇక్కడ ఫ్రూట్ ప్లాంట్స్ ఉన్నాయి కదా, ఇగోండి నారింజ మొక్క, ఇవన్నీ మనకు కాసేవి, చాలా గుత్తులు గుత్తులుగా నారింజకాయలు కాసేవి. ఇక్కడ ఇక పిందులు ఉన్నాయి కదండి. మరి ఇలాంటప్పుడు మనం ఇవ్వకపోతే మొక్క ఎలా అండి బలం తీసుకుంటుంది? ఆకులు ఇలా పాలిపోయినట్లు అయిపోతూ ఉంటాయి, వాటికి ఎనర్జీ సరిపోక. పాత మట్టే కదా, ఎంతకన్నా అది సరిపెట్టుకుంటుందండి ఆ మట్టిని. దానికి మనం అన్ని ఫర్టిలైజర్స్ ఇచ్చినా కూడా ఫుడ్ రూపంలో కూడా ఇవ్వాలి. అయితే మనం కొంచెం వాటరింగ్ చేసేసాక ఇస్తే మంచిగా గుల్లగా ఇవి వస్తాయండి. అప్పుడు మనం ఇలాంటి క్రాప్ తీసుకుంటాము. ఇలా నారింజకాయలు పెద్ద సైజులోకి మారుతాయి. ఇంకా చాలా అక్కడ ఒకటి ఉందండి, అదిగోండి. ఓకే, ఇప్పుడు నారింజ మొక్కలే కాదు, ఇంకా చాలా ఉన్నాయి. మల్బరీ ప్లాంట్స్కి మట్టి తవ్వి ఇలాగా సపోటాకి, ఇంక ఇటుపక్క ఉన్న మొక్కలన్నిటికీ ఇచ్చేద్దాం. ఇదిగోండి బకెట్ చూసారు కదా, బార్బడస్ చెర్రీ ప్లాంట్ అనమాట. అయితే బాగా వేర్లతో ఉంది, అందుకనే నేను మట్టి తవ్వటం లేదు, దీనిపైనే ఇలా ఇచ్చేస్తాను. కొంచెం లైట్గా తవ్వుకుంటే సరిపోతుందండి. అసలు నేను ఈ ఎరువు కోసం ఎన్నాళ్ళ నుంచి వెయిట్ చేస్తున్నాను తెలుసండి, దొరకలేదనమాట. ఇది ఎప్పుడు దొరుకుతుందా, మనం మళ్ళీ మనం గార్డెన్లో మొక్కలకి ఎప్పుడు ఇస్తామా అని చెప్పి చాలా చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నానండి. ఇప్పుడైతే ప్రస్తుతం నాకు దొరికింది. ఇది దాని నిండుగా వేసేస్తాను, మీరే చూస్తారు దీని రిజల్ట్ అనేది మీకు చూపిస్తాను త్వరలోనే ఎలా ఉంటుంది. మనం ఇలాగ మెన్యూర్ ఇచ్చిన తర్వాత మొక్కల్లో క్రాప్ అనేది చూద్దురుగానండి, తప్పకుండా షేర్ చేస్తాను. రిజల్ట్ వస్తుందండి, తప్పకుండా వస్తుంది. అయితే మెన్యూర్ మాత్రం ఎప్పుడు ఇస్తూనే ఉండాలి, ఎప్పటికప్పుడు తెచ్చి మనకు దొరికితే మాత్రం ఎక్కువగా తెచ్చి స్టోర్ ఉంచుకొని అలా అప్పుడప్పుడు ఇస్తూ ఉండాలి. మనకి ఎక్కువ మొక్కలు కాబట్టి ఎక్కువ తెచ్చినా అయిపోతుందండి.
ఇదిగోండి జామ మొక్కకి, జామ మొక్క కూడా ఇచ్చేద్దాం. ఫస్ట్ అయితే కొంచెం తవ్వాలండి తప్పకుండా. కొంచెం మనం గొప్పులాగా అంటే ఇలా పక్క నుంచి మెడ్డిగించామనుకోండి మట్టిని, అప్పుడు మెన్యూర్ ఇచ్చినప్పుడు లోపలికి మనం వాటరింగ్ ఇచ్చినప్పుడు ఆ లోపల వరకు వెళ్ళి దీని సారం అంతా మెన్యూర్ సారం అంతా దిగుతుంది వేర్లలోకి. సో ఈ విధంగా నేను కొంచెం మట్టిని అయితే ఇలాగా కదిలించుకుంటున్నాను. దానివల్ల గాలి కూడా వెళ్తుందండి, ఎయిరేషన్ జరుగుతుంది మట్టిలోకి వెళ్ళడం వల్ల. మట్టిని ఇలా తవ్వడం వల్ల లోపల వేర్లకి కూడా ఎయిరేషన్ జరుగుతుంది. సో ఇలా గుల్ల చేసాం కదా, ఇప్పుడు మనం ఇలా చిన్న చిన్న బకెట్తోని అలా నింపేస్తే చాలు, అంతే అండి. ఇది కూడా వేద్దాము. ఇప్పుడు కొంతమంది ఏంటంటే ఒక రెండు మూడు సంవత్సరాల వరకు మొక్కని మార్చరు కదండి, మార్చలేము కదా. పండ్ల మొక్కలు ఏంటంటే మనం తొందరగా మార్చడానికి అవ్వదు, ఎందుకంటే పెద్దగా అయిపోతాయి చెట్లులాగా, ఏమైనా ప్రాబ్లం అవుతుందేమో మార్చేటప్పుడు చనిపోతాయేమో అని చిన్న భయంతో కూడా కొంతమంది మార్చుకోవడానికి ఇష్టపడరు. అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే అండి, ఇది ఒక అడు అంటే ఇంతవరకు ఈ మాత్రం మట్టి తీసేసారనుకోండి, పై పై మట్టి అంతా కూడా తీసేసి ఇలా మెన్యూరు చక్కగా వేసేసుకున్నారనుకోండి పై వరకును. అలాగే కొత్త మట్టి ఏమైనా ఉంటే కొత్త మట్టిలో కూడా కలుపుకొని మెన్యూర్ని వేయొచ్చండి. అయితే ఇప్పుడు నేనైతే మంచిగా ఇది ఎప్పటికప్పుడు నేను కొత్త మట్టి తెచ్చుకొని మెన్యూర్ అది కలిపి వేస్తూ ఉంటాను కాబట్టి నేనైతే మార్చట్లేదు, ఇందులోనే వేసేస్తాను. ఇలా వేసుకుంటే చాలు. లైట్గా మనం వాటర్ చేసేస్తే సరిపోతుందండి. ఇంక ఇక్కడ కూడా వేద్దాము. వేర్లు చాలా పెద్ద చెట్టులాగా అయిపోయిందండి ఇది. మనకి బత్తాయి పళ్ళ మొక్క అనమాట ఇది. ఫ్రూటింగ్కి ఇంకా స్టార్ట్ అవుతుంది. ఇగో పూత వస్తుందండి. అందుకని మనం ఇలాంటప్పుడే ఇవ్వాలి. వేర్లు పై వరకు వచ్చేసాయి కాబట్టి మనం తప్పకుండా దీనికి కొంచెం ఎక్కువగా మట్టి మెన్యూర్ ఇచ్చుకుంటే మంచిది. మూసుకొని అంటే లోపలంతా కూడా క్లోజ్ అయిపోవాలి, ఈ వేర్లన్నీ కూడా బయటికి రాకూడదు కొంచెం. అందుకని ఎక్కువగా డిస్టర్బ్ చేయకుండా లైట్ లైట్గా తవ్వుతున్నాను అనమాట. ఎప్పుడైనా ఇలా ఎండుటాకులు కూడా వేసేసుకోవచ్చు అండి, రాలిపోయినవి కిందన పడిపోయినవన్నీ కూడా ఎండుటాకులు కూడా వేసుకోవచ్చు. ఇంక ఇది సరిపోదండి, ఇంకొక బకెట్ తెచ్చి వేస్తాను, సరిపోతుందండి.
దానిమ్మ మొక్కకి ఇలాగేనండి, దీనికి కూడా ఇలా కొంచెం మెడ్డిగించి వా మట్టి అంతా కూడా వేద్దాం. అయితే మెన్యూర్లోని చాలా పెద్ద పెద్ద అర్త్వామ్స్ ఉన్నాయండి, అవన్నీ కూడా మనకి మొక్కల్లోకి వెళ్తాయి. చక్కగా తెచ్చుకున్నప్పుడే నాకు బాగా తీసేటప్పుడే కనిపించేయండి. అక్కడి నుంచి తెచ్చేటప్పుడు చాలా పెద్దవి ఉన్నాయి. అది ఎంత మంచిదోనండి. ఆర్గానిక్గా పెంచుకుంటున్నాం కాబట్టి తప్పకుండా మనకి అర్త్వామ్స్ అనేవి మట్టిలో తప్పకుండా ఉంటూనే ఉంటాయి. ఇంకా మనం ఇలా మెన్యూర్ ద్వారా వచ్చినవి కూడా ఎక్కువ అవుతాయి అన్నమాట. ఇవి అవి చక్కగా మట్టిని గుల్లబరుస్తాయి, లోపల చక్కగా పెరుగుతాయి అన్నమాట. ఓకే అండి, దీనికి కూడా వేసాను. ఇక అన్నిటికీ అలాగే వేసేద్దామండి. ఇంకా అంతేకాకుండా ప్రతి పూల మొక్కలకి, మందార మొక్కలకి, పూల మొక్కలకి, ఇంకా అన్ని మొక్కలకి చూపించలేదు కానీ చూపించట్లేదు. ఇగో గు గులాబీ మొక్కలకు కూడా వేయాలండి. వీటికి కూడా మనం ఈ ఎల్త్గా ఉన్నప్పుడు కొంచెం కొంచెం వేసేసామంటే గుత్తులు గుత్తులుగా పువ్వులు అయితే పోస్తాయి. నెక్స్ట్ ఈ రోజైతే కోసేసానండి గులాబీ పూలన్నీ కూడా. ఇంకా ఒకటో రెండో ఉన్నాయి అంతే. ఇలా అన్ని మొక్కలకి ఇచ్చేద్దాము. కాయగూరల మొక్కలకి, పండ్ల మొక్కలకి, ఇంకా ఆకుకూరలకి అన్నింటికి ఇస్తే చాలా బాగుంటుంది. పూల మొక్కలకు కూడా ఇవ్వండి మెన్యూర్ అనేది. నేను ఇప్పుడు ఇన్ని ప్యాకెట్స్ ఉన్నాయి, ఇవన్నీ ఇప్పుడు నాకు పెద్ద పని అనమాట. ఈ గార్డెన్ అంతా కూడా సర్దాలి, పంచాలన్నమాట. చూసారు కదండి ఈరోజు వీడియో ఇంతేనండి. ఇప్పుడు నేను ఇంకా అన్ని మొక్కలకి మెన్యూర్ ఇచ్చేస్తాను. మీకు ఎలా అనిపించిందండి తప్పకుండా మీరు కూడా గార్డెన్లోనైతే మెన్యూర్ని వేస్తూ ఉండండి. సిక్స్ మంత్స్కి ఒకసారి వేస్తే సరిపోతుంది. సో మొక్కలు చాలా హెల్తీగా ఎదుగుతాయి. కాయగూరలు ఇప్పుడే వస్తున్నాయి కాబట్టి కూరగాయలు కొత్తగా మనం వేసుకున్న విత్తనాలు పెద్దవయ్యి చక్కగా ఈల్డ్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాయి ఫ్రూట్స్ అయినా కూడా. ఇలాంటప్పుడు ఇస్తేనే మంచిగా ఇంకా ఎక్కువ అవుతాయి. ఓకే అండి, మరి ఈ వీడియో ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి. మళ్ళీ మంచి వీడియోలో నెక్స్ట్ వీడియో కలుద్దాం. అప్పటి వరకు బాయ్ అండి, టేక్ కేర్.